Hello friends, welcome back to our channel. మన దేశం ఆధ్యాత్మికత బాగా ఉన్న జనం కోట్లలో ఉంటారు. అయితే ఈ రంగంలో కూడా బోలెడు ఉపాధి అవకాశాలు ఉన్నాయి. భగవంతుడికి భక్తుడికి అనుసంధానించేది అంబికా దర్బార్ భర్తీ అంటూ ముందుకు వచ్చి అంబికా ఇండస్ట్రీస్ ఇప్పుడు వందలాది కోట్ల టర్నోవర్ను సాధించింది. అలాగే కుటీర పరిశ్రమగా పేరొందిన ఎన్నో పరిశ్రమలు ప్రస్తుతం చక్కటి టర్నోవర్లను సాధిస్తూ ఉన్నాయి. మన దేశ ప్రజలకు భక్తిభావం ఎంతో ఎక్కువ. నిత్యం దేవుణ్ణి కొలుస్తూ పూజలు చేస్తూ ఉంటారు. దీంతో పూజల్లో వివిధ రకాల పూజా సామాగ్రి వినియోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా కర్పూరం, అగరబత్తి, సాంబ్రాణి ఇలా. దీంతో ఈ పూజా సామాగ్రికి మార్కెట్లో మంచి డిమాండ్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఈ రంగంలో చాలామందికి మంచి ఆదాయం లభిస్తోంది. అందువల్ల ఈ పూజా సామాగ్రికి సంబంధించిన బిజినెస్ చేయడం వల్ల మనం చక్కటి స్వయం ఉపాధిని పొందొచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం సాంబ్రాణి కప్ మేకింగ్ బిజినెస్ గురించి తెలుసుకుందాం. ఈ బిజినెస్లో దాదాపు రెట్టింపు లాభాలు ఉంటాయని కొందరు ఈ రంగంలోనే పనిచేస్తున్న వారు చెప్తున్నారు. అయితే ఈ వ్యాపారంలో చేయవలసిందల్లా మార్కెటింగ్. మార్కెటింగ్ బాగా చేసుకుంటే చాలు, ఈ బిజినెస్లో ఎన్నెన్నో లాభాలు పొందడానికి అవకాశాలు చాలానే ఉన్నాయి. గురించి అన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అనేవి మార్కెట్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే ఇవి అసలైన సాంబ్రాణి తరహాలో ధూపం ఇవ్వవని భక్తుల నుంచి అనేక కంప్లైంట్లు ఉన్నాయి. దీంతో సాంబ్రాణి కప్స్ అనేవి రంగప్రవేశం చేశాయి. వీటి తయారీ కూడా సులభమే. సాంబ్రాణి కప్స్ తయారీకి ప్రధానంగా కావాల్సింది సాంబ్రాణి కప్స్ మిషన్. ఈ మిషన్స్ మాన్యువల్ అంటే కరెంట్ లేకుండా చేతితో పనిచేసేవి, ఫుల్లీ ఆటోమేటిక్ రెండు రకాల్లో మార్కెట్లో లభిస్తూ ఉన్నాయి. అయితే చిన్న కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసుకునే వాళ్ళు మాన్యువల్ మిషన్ కొనుగోలు చేసుకుంటే సరిపోతుంది. మాన్యువల్ సాంబ్రాణి మిషన్ ధర ముప్పై వేల నుంచి మొదలవుతుంది. మాన్యువల్ మిషన్ రన్ చేసేందుకు ఎలాంటి పవర్ అవసరం లేదు. కేవలం ఒక మనిషి సహాయం తీసుకుంటే సరిపోతుంది. మాన్యువల్ మిషన్తో రోజుకు రెండు వేల సాంబ్రాణి కప్పులను తయారు చేయొచ్చు. ఒక మైక్రోవేవ్ ఓవెన్ అవసరపడుతుంది. సాంబ్రాణి కప్స్ తయారీకి సాంబ్రాణి ప్రీమిక్స్ పౌడర్ కొనుగోలు చేసుకుంటే చాలు. ప్రీమిక్స్ పౌడర్లు దొరుకుతాయి. ఒకటి బొగ్గుతో తయారు చేస్తే మరొకటి చెక్క పొట్టుతో తయారవుతుంది. ఈ రెండు రకాల ప్రీమిక్స్ పౌడర్లు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. రెండోది సుగంధి మిక్స్. దీన్ని కోల్ పౌడర్తో తయారు చేసిన కప్స్లో పెడతారు. సుగంధి మిక్స్లో మీకు కావలసిన ఫ్లేవర్లు వాడుకోవచ్చు. కప్పుల తయారీకి ప్రీమిక్స్ పౌడర్తో పాటు నూనెను కలిపి మిషన్ ద్వారా తయారు చేయొచ్చు. ఆ తర్వాత ఎండలో బాగా ఆరిపోయిన సాంబ్రాణి కప్పుల్లో సుగంధ పొడిని నింపుకోవాలి. ఆ తర్వాత ఈ కప్పులను మైక్రోవేవ్ మిషన్లో పెట్టి కాస్త వేడి చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కప్పులో వేసిన సాంబ్రాణి గట్టిపడుతుంది. మొదటి పెట్టుబడి కింద ముప్పై వేలతో మిషన్ కొనుగోలు చేసుకోవాలి. తక్కువలో తక్కువగా దాదాపు యాభై వేల వరకు మొత్తం ఖర్చు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.